Dowleswaram cotton barrage దగ్గర వరద ప్రవాహం కొనసాగుతుంది. ప్రస్తుతం పదిహేను పాయింట్ మూడు అడుగులుగా గోదావరి నీటి మట్టం ఉంది. ప్రస్తుతం బ్యారేజ్ నుంచి పదిహేను లక్షల ఇరవై నాలుగు వేల క్యూసెక్ల వరద ప్రవాహాన్ని అధికారులు దిగువకు వదులుతున్నారు. రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. వరద ఉధృతి కారణంగా గోదావరిలో గణేష్ నిమజ్జన కార్యక్రమాలను అధికారులు నిలిపివేశారు. ధవళేశ్వరం వరద నీటితో కోనసీమలో పలు లంక గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న గోదావరి నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి లోతట్టు గ్రామాలకు పునరావాస కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ ఆదేశాలతో అధికారులు వరద బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. కోనసీమలో వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. ఐనవిల్లి మండలం ముక్తేశ్వరం ఎదురుబిడియం కాజ్వేపై సహాయక చర్యల కోసం ఉన్న అగ్నిమాపక సిబ్బంది సిద్ధంగా ఉన్నారు. వరద ప్రవాహం ఎక్కువ ఉండటంతో పి గన్నవరం నియోజకవర్గంలో మామిడి కుదురు, ఐనవిల్లి, పి గన్నవరం మండలాల్లో కాజ్వేలు నీట మునిగాయి. కనకాయలంక, అప్పనపల్లి, ముక్తేశ్వరం, ఎదురుబిడియం మూడు కాజ్వేపై పడవలపై లంక గ్రామ వాసులను ప్రయాణం కొనసాగిస్తున్నారు. పి గన్నవరం మండలం గంటిపెద్దపూడి లంక, బూర్గులంక, ఊడిమూడి లంక, శివాయిలంక, అరిగెలవారిపేట గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. గోదావరి వరద నీరు తీవ్ర స్థాయిలో ప్రవహిస్తుండటంతో లంక గ్రామాల వాసులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. Dowleswaram కాటన్ బ్యారేజ్ దగ్గర వరద ప్రవాహం కొనసాగుతుంది. ప్రస్తుతం పదిహేను పాయింట్ మూడు అడుగులుగా గోదావరి నీటి మట్టం ఉంది. ప్రస్తుతం బ్యారేజ్ నుంచి పదిహేను లక్షల ఇరవై నాలుగు వేల క్యూసెక్ల వరద ప్రవాహాన్ని అధికారులు దిగువకు వదులుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ లైవ్ ద్వారా అందిస్తారు. గణేష్,
స్వరాద్రి, మూడో రోజు కూడా Dowleswaram వద్ద రెండవ ప్రమాద హెచ్చరికను కొనసాగిస్తున్నారు. ఇప్పటికీ పదిహేను లక్షలకు పైగా వరద నీరు, క్యూసెక్కుల వరద నీరు దిగువకు తరలిపోతుంది. ప్రస్తుతం మనం తూర్పు గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఈ కొవ్వూరు క్షేత్రం వద్ద ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు వరద ఉధృతి ఇక్కడ ఉన్నటువంటి ఆలయాలన్నింటినీ కూడా నీట ముంచేయడం జరిగింది. వరద ప్రవాహ వేగం మనం చూడొచ్చు. భద్రాచలం వద్ద ప్రస్తుతం తగ్గుముఖం పట్టిన ఇటు రాజమండ్రి కొవ్వూరు మధ్య గోదావరి ప్రవాహం గంట గంటకు కూడా మూడు రోజుల నుంచి పెరుగుతూ వచ్చింది. మేబీ వాళ్ళ సాయంత్రానికల్లా వరద తక్కువ తగ్గుముఖం పట్టేటువంటి అవకాశం ఉన్నట్లుగా అధికారులు చెప్తూ ఉన్నారు. మనం చూస్తున్నాం కదా, వరద ప్రవాహం వల్ల లంక గ్రామాలన్నీ కూడా ఇప్పటికే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మునగడం జరిగింది. ఇరవైకి పైగా లంక గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకోవడంతో వారిని ప్రస్తుతం ఈ పునరావాస కేంద్రాలకు తరలించి సహాయక చర్యలు అయితే కొనసాగిస్తున్నారు. ప్రత్యేక బోట్ల పడవల ద్వారా వారికి ఆ సౌకర్యాలు కల్పిస్తున్నారు. ఎందుకంటే అత్యవసర సేవల వల్ల కానీ కావచ్చు, లేదంటే విధి నిర్వహణ కోసం ఉద్యోగస్తులు కావచ్చు, లేదా నిత్యావసర సరుకులు తెచ్చుకోవడానికి ఇబ్బంది లేకుండా పదిహేను పడవలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం మనం కొవ్వూరు ప్రాంతంలో చూస్తున్నాం కదా, ఎంత ఉధృతంగా నది ప్రవహిస్తుందో, ఆలయాలన్నీ కూడా నీట మునిగినటువంటి సందర్భం కనిపిస్తుంది. ఇక్కడ పర్యాటక క్షేత్రంగా ఈ గోపాద క్షేత్రం అనేది విరాజిల్లుతుంది. ఇక్కడ అనేక దేవాలయాలు ఉండడం జరిగింది. ఇక్కడికి దేశ విదేశాల నుంచి చాలా మంది భక్తులు వచ్చి ఇక్కడ దర్శించుకుని వెళ్తూ ఉంటారు. అలాంటిది మూడు రోజులుగా దర్శనాలన్నింటినీ కూడా నిలిపివేసి, ఎందుకంటే దాదాపు ఆలయాలన్నీ కూడా నీటి మునిగినటువంటి సందర్భంలో ఎవరిని కూడా ఇటు రానటువంటి సందర్భం. మేబీ చాలా వరకు కూడా ఆలయాలు ఇలాగే గోదావరి పరివాహక గట్ల మీద ఉన్నటువంటి ఆలయాలన్నీ కూడా నీట మునిగినటువంటి సందర్భం కనిపిస్తుంది. అలాగే మనం చూస్తున్నాం కదా, హెచ్చరిక బోర్డులను కూడా అధికారులు ఇక్కడ ఏర్పాటు చేశారు. తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ ప్రశాంతి ఇక్కడ ప్రజలు ఎవరిని కూడా రావద్దని చెప్పి చెప్తున్నారు. అలాగే మనం చూస్తున్నాం ఇక్కడ సచివాలయ సిబ్బందితో పాటు ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది ఇక్కడ నియమించడం జరిగింది. చాలా చోట్ల ఎన్డీఆర్ఎఫ్ తో పాటు ఎస్డీఆర్ఎఫ్, స్థానిక సచివాలయాలు, రెవెన్యూ, పోలీస్ యంత్రాంగం కూడా పనిచేస్తూ ఉంది. ఎందుకంటే బుడమేరు, విజయవాడ పరిసర ప్రాంతాల్లో చూసాం, అనుకోని విధంగా వచ్చినటువంటి ఫ్లడ్స్ తో చాలా మంది మృత్యువాత పడ్డారు. ఇప్పటికీ సహాయక చర్యలు కొనసాగిస్తున్నటువంటి సిచ్యువేషన్. దానివల్లే ముందుగానే ఫ్లాష్ ఫ్లడ్స్ అనేది గోదావరికి వస్తాయని చెప్పి ముందుగానే అధికారులు గుర్తించి మొదటి మొన్న మొన్నటి ఉదయం నుంచి కూడా అలర్ట్ గా పనిచేస్తూ వచ్చారు. Dowleswaram Barrage నుంచి వస్తున్నటువంటి వరద నీటిని అందరినీ కూడా సముద్ర తీర ప్రాంతానికి అంతర్వేది వరకు కూడా విడుదల చేస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. మొన్న మూడు లక్షల వరకు వరద నీరు Dowleswaram Barrage నుంచి పోటెత్తుతూ ఉంటే ఇవాళ అది పదిహేను లక్షలకు పైగా వరద నీరు ప్రస్తుతం ఇక్కడ దిగువ ప్రాంతానికి తరలి వెళుతోంది. రాత్రి సమయంలో పదిహేను లక్షల ముప్పై మూడు వేలకు పైగా వరద లక్షల క్యూసెక్కుల వరద నీరు Dowleswaram Barrage నుంచి దిగువకు వెళ్తే ఇప్పుడు ఒక ముప్పై వేల క్యూసెక్కుల నీరు వరద నీరు తగ్గడం జరిగింది. ఎందుకంటే భద్రాచలం వద్ద అక్కడ గోదావరి తగ్గుముఖం పట్టడం జరిగింది. దీంతో ఇవాళ మధ్యాహ్నానికి కానీ సాయంత్రానికి కానీ గోదావరి పూర్తిగా Dowleswaram వద్ద కూడా తగ్గుముఖం పడుతుందన్న అంచనాలో ఉన్నారు. పూర్తిగా తగ్గిన తర్వాత రెండవ ప్రమాద హెచ్చరిక కావచ్చు, మొదటి ప్రమాద హెచ్చరిక, వీరన్నింటినీ కూడా ఉపసంహరించే అవకాశం కనిపిస్తుంది. దాని తర్వాత లంక గ్రామాలకు కాజ్వేలు ఏవైతే నీట మునిగాయో అక్కడ కూడా వరద నీరు దాగిన తర్వాత ప్రభుత్వ సేవలన్నీ కూడా విరమించే అవకాశం కనిపిస్తుంది. అప్పటి వరకు మేము ప్రభుత్వ సేవలు ఎవరైతే ఈ గోదావరి ఫ్లడ్స్ వల్ల ఇబ్బంది పడుతున్నారో వారికి సహాయక చర్యలు కొనసాగిస్తామని అధికారులు చెప్తున్నారు. ఒకవైపు మనం చూస్తున్నాం కదా, గోదావరి ప్రవాహం వల్ల ఇక్కడ చాలా మంది ఈ వినాయక నిమజ్జనాలకు వచ్చి నిమజ్జనాలు చేసేటువంటి పరిస్థితి ప్రతి ఏటా కూడా ఉండేది. కానీ ఏడాది మనం చూస్తున్న వినాయక చవితి ఉత్సవాల్లో గడిచినటువంటి పది రోజుల నుంచి కూడా భారీ వర్షాలు నమోదవుతూ ఉండడంతో రాష్ట్రంలో నదులన్నీ కూడా ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. అందులో గోదావరి పదిహేను లక్షల పైగా క్యూసెక్కుల నీరు వెళ్తూ ఉండడంతో ఎవరిని కూడా వినాయక నిమజ్జనాలకు ఇటువైపుగా రానివ్వట్లేదు. ఎందుకంటే నలభై ఎనిమిది గంటల పాటు నిన్నటి నుంచి నిషేధాలు విధించడం జరిగింది. ఎవరు కూడా నిమజ్జనం చేయదు. ఎందుకంటే ఇంత భారీ ఫ్లోటింగ్ మధ్య ఎవరైనా అత్యుత్సాహం ప్రదర్శించి విగ్రహాలు జల అంటే నిమజ్జనం చేసేటువంటి క్రమంలో ఎవరైనా ఒకవేళ పడినా వారు కొట్టుకుపోయే ప్రమాదం ఉంది, ప్రాణాలు పోయే సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి ఈ వినాయక నిమజ్జనాలు అనేవి నిషేధించడం జరిగింది. మరొక ఇరవై నాలుగు గంటల పాటు ఈ నిషేధాజ్ఞలు అయితే అమల్లో ఉంటాయి. ఇరవై నాలుగు గంటల తర్వాత గోదావరి పూర్తి దాని తర్వాత గోదావరి పరివాహక ప్రాంతంలో నిమజ్జనాలకు అవకాశం ఇస్తారు. ప్రస్తుతానికైతే Dowleswaram Barrage వద్ద రెండవ ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. ఇంకా పదిహేను లక్షల క్యూ వరద నీరు క్యూసెక్కుల వరద నీరు దిగువకు వెళ్తోంది. ఇవాళ సాయంత్రానికి పూర్తిగా తగ్గుముఖం పడితే ఆంక్షలను కూడా ఎత్తివేసే అవకాశం ఉంది సోదరుడు.